నిరుపయోగ వస్తువులను ఉపయోగంలోకి తీసుకొచ్చే లక్ష్యంతో వేస్ట్ టు వెల్త్ పేరిట సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో జిల్లా స్థాయి ప్రదర్శన జరిగింది. సెయింట్ మేరీ PSML high స్కూల్లో జిల్లా స్థాయి ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల విద్యార్థులు పాల్గొని తమ ప్రతిభను చాటారు. పనికిరాని, ఉపయోగించి వదిలేసిన వస్తువులను ఎలా వాడుకోవచ్చో చూపించారు. ఇంట్లో వృధాగా ఉన్నటువంటి వస్తువులను, కూరగాయల పొట్టు, చెట్ల ఆకులు, పాత బట్టలు, ఇతర తినుబండారాలను ఎలా ఉపయోగించుకోవాలో విద్యార్థులు వివరించారు. ప్రదర్శనను తిలకించిన నేషనల్ గ్రీన్ కార్ప్స్ సంగారెడ్డి జిల్లా కోఆర్డినేటర్ మాధవరెడ్డి, స్థానిక ఎంఈఓ శంకర్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థుల ప్రయత్నాన్ని అభినందించారు. ఇలాంటి ప్రదర్శనల ద్వారా విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసే అవకాశం లభిస్తుందని అన్నారు.
ఈ తెలంగాణ నేషనల్ గ్రీన్ కార్ప్స్ ఇచ్చినటువంటి సూచన మేరకు మనం గతంలో కూడా ఆగస్టులో NSPC అనే ఒక కాంపిటీషన్ నిర్వహించుకోవడం జరిగింది. సో దాంట్లో మన జిల్లాలో మొట్టమొదటిగా ఈ పాఠశాల నుంచి దాదాపు 1200 మంది విద్యార్థులతో పార్టిసిపేషన్స్తో మన జిల్లాలో అగ్రగణ్యంగా ఉన్నటువంటి ఈ స్కూల్ యాజమాన్యాన్ని కూడా మొట్టమొదటిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ అంశంలో ముఖ్యంగా మనం తెలియజేసేది ఏంటంటే వేస్ట్ టు వెల్త్ అనే కాన్సెప్ట్ ఎందుకు రావాలి అని అంటే పర్యావరణంలో మనకు ఎన్నో హాని కలిగించేటువంటి ఒకసారి వాడి పారేసినటువంటి సింగిల్ యూజ్ ద్వారా మనకు చాలా హాని కలుగుతుంది. కాబట్టి అలాంటి వాటిని మీరు ఈరోజు గమనిస్తే చూడొచ్చు, ఎక్కువగా సింగిల్ యూజ్తో తయారు చేసినటువంటి ఎగ్జిబిషన్సే వచ్చాయి. కాబట్టి అవన్నీ కూడా మన గృహోపకరణాలుగా, వస్తువులుగా కానీ, అలంకరణ వస్తువులుగా కానీ, మనము నిత్య జీవితంలో వాడుకునేటువంటి వస్తువులుగా కూడా వాళ్ళు తయారు చేసి చాలా బాగా చిత్రీకరించి తీసుకుని రావడం జరిగింది.
విద్యార్థులచే పడేసినటువంటి వస్తువులతో మళ్ళీ ఎలా దాన్ని వస్తువులుగా తయారు చేయొచ్చు అనేటువంటి అంశం పైన ఆ పిల్లలు ఈరోజు ఎగ్జిబిషన్ తయారు చేయడం జరిగింది. దాన్ని పరిశీలించడం జరిగింది. చాలా బాగున్నాయి. విద్యార్థుల యొక్క ప్రోగ్రాం, వాళ్ళు చేసినటువంటి వస్తువులు చాలా అద్భుతంగా ఉన్నది. వాళ్ళు ఇంత మంచిగా చేస్తారని నేను కూడా ఊహించలేని అట్లా ఉంది, బాగుంది.
Today I am very excited to see the beauty created from the waste. And this is initiative taken by Madhav Reddy. I have been always in contact, doing, appreciating and giving the opportunity for the school to organize it. And this is a lot of effort done by teacher Priyanka from our school, who represented from the school, and she has motivated every one of us to lead the battle. And this battle is